అల్లూరి జిల్లాలోని సప్పర్ల నుండి అమ్మవారి దారకొండ మీదుగా దుర్గం గొల్లపల్లి వరకు నిర్మిస్తున్న రహదారి నిర్మాణం పనులను వేగవంతం చేయాలని జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ ఆదేశించారు. గురువారం జీకే వీధి మండలం సప్పర్ల, దారకొండ, చట్రాపల్లి తదితర గ్రామాలను జిల్లా కలెక్టర్ సందర్శించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రహదారి నిర్మాణం పూర్తయితే పలు గ్రామాలకు రవాణా సౌకర్యం కలుగుతుందని, సప్పర్లలో గ్రామస్తులతో ముఖాముఖి మాట్లాడి ఆయా గ్రామ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గ్రామంలో త్రాగునీటి సమస్య ఉందని గుర్తించిన కలెక్టర్ త్రాగునీటి సమస్య పరిష్కారానికి తగు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అదేవిధంగా చట్రపల్లి సందర్శనలో గ్రామస్తులు మాట్లాడుతూ ఇప్పటికీ కొండ చర్యలు పడతాయని భయంతో ఉన్నామని, వీలైనంత త్వరగా సురక్షిత ప్రాంతంలో గృహాలు నిర్మించి అందజేయాలని కోరారు. కలెక్టర్ స్పందిస్తూ అందుకు గల అవకాశాలను పరిశీలించి నివేదిక అందజేయాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు. ఈ పర్యటనలో జీకే వీధి తహసీల్దార్, ఎంపీడీఓ, పీఐయు, ఇంజనీరింగ్ అధికారులు, స్థానిక పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ అప్పలసూరి, గ్రామ సర్పంచ్, ఐసీడీఎస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సాపర్ల గ్రామ పంచాయతీ కింద ఉంటున్న ఒక ప్రాజెక్ట్స్, పంచాయతీరాజ్ ప్రాజెక్ట్స్ చేసిన ఒక రోడ్ ఇన్స్పెక్షన్ చేయడానికి రావడం జరిగింది. ఈ సాపర్ల నుంచి స్టార్ట్ చేసేసి అప్ టు దుర్గం అండ్ గొల్లపల్లి, ఈ రెండు మార్గంలో ఉంటున్న రోడ్స్కి కావాల్సిన రెండు హై లెవెల్ బ్రిడ్జెస్ కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ఇవాళ ఫస్ట్ బ్రిడ్జ్ ఇన్స్పెక్ట్ చేసేసి దానికి ఉన్న నిర్మాణ పనులు ఎలా జరుగుతుంది అండ్ ఇది PMGSY road construction programme under LWE scheme కింద శాంక్షన్ అయింది. మొత్తం రెండు బ్రిడ్జెస్, ఒక బ్రిడ్జ్ 2,85,00,000 రూపాయలకి ఉన్నది. ఇప్పుడు ఆల్రెడీ మొదలుపెట్టి ఆల్మోస్ట్ ఒక 40-50% కంప్లీట్ చేయడం జరిగింది. రిమైనింగ్ కూడా నెక్స్ట్ 2 మంత్స్లో కంప్లీట్ చేసేస్తారు. ఇక్కడ నుంచి దాదాపుగా 6 కిలోమీటర్ల వరకు రోడ్డు ఫార్మేషన్ చేసేసారు. మొత్తం 9 కిలోమీటరు లెంత్ ఉంటున్న ఈ రోడ్ని ఈ సీజన్లో బిఫోర్ రైన్ సీజన్స్లో కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. అక్కడ నుంచి దుర్గం, అది లాస్ట్ విలేజ్, మన ఒరిస్సా బార్డర్కి ముందు ఉంటున్న లాస్ట్ విలేజ్, అది కూడా ఈ ప్రాజెక్ట్స్లో కంప్లీట్ చేసేస్తే చాలా రోజుగా ఇక్కడ ఉంటున్న దాదాపుగా ఒక 11 to 12 villages ఇక్కడ మెయిన్గా ఐదర్ జీకే వీధి వెళ్ళాలంటే కూడా కావాల్సిన రోడ్ మార్గం మనకి కొత్తదిగా వస్తుంది. లాస్ట్ జరిగిన తుఫాన్కి ఇక్కడ కొండ చెరువులు కానీ ఇక్కడ ఉన్న కొండ స్ట్రీమ్స్ అన్ని కూడా ఓవర్ఫ్లో అయిన వలన మధ్యలో కొన్ని ఫార్మేషన్స్ డ్యామేజ్ అవ్వడం జరిగింది. అది కూడా మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసేసుకొని ఈ కాంట్రాక్టర్స్ అండ్ ఇంజనీర్స్ అందరినీ కూడా దీంట్లో దృష్టి పెట్టి చేయమని చెప్పడం జరుగుతుంది. దాంతోపాటు ఇక్కడ సాపర్ల గ్రామంలో ఉంటున్న గ్రామ ప్రజలతో ఇంటరాక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా వాళ్ళు డ్రింకింగ్ వాటర్ గురించి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. గతంలో జల్ జీవన్ మిషన్ కింద చేసిన కార్యక్రమము అరకొరగా చేసి మొదలు అక్కడే వదిలిపోయింది అని చెప్పడం జరుగుతుంది. సో అది కూడా ఇప్పుడు వాళ్ళకి ఉంటున్న బకాయిలు ఇది ఆల్రెడీ పే చేసిన వలన వాళ్ళు కాంట్రాక్టర్స్ మళ్ళీ పిలిపించేసి ఆ ప్రాజెక్ట్ ఇమీడియట్గా కంప్లీట్ చేస్తాము. కాకుండా ఇక్కడ ఉంటున్న విలేజ్ వాటర్ శానిటేషన్ కమిటీస్ను ఇక్కడ ఫామ్ చేయమని చెప్పాము. ఎక్కడెక్కడ జల్ జీవన్ మిషన్స్ జరుగుతుందో అక్కడ గ్రామస్తులు కూడా దీనిలో భాగస్వామ్యం చేసేసుకొని ఈ ప్రాజెక్ట్ నిర్మాణ పనుల నుంచి కంప్లీషన్స్, తర్వాత మెయింటెనెన్స్ కూడా ఆ కమిటీ చేయడానికి ఉంటున్న ఉద్దేశంతో ఇది చేయడం జరుగుతుంది. అది మళ్ళీ స్ట్రెంగ్తన్ చేయడానికి ఇక్కడ ఎంపీడీఓస్ అండ్ ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకి కూడా ఆదేశం ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కొండపోడు ఈ విలేజెస్లో దాదాపు ఒక 7-8 విలేజెస్లో విపరీతంగా జరుగుతున్న వలన ఎప్పటికప్పుడు వర్షం ఎక్కువ పడుతున్నప్పుడు ఈ కొండ చెరువులు అట్లాంటి విషయాలు జరుగుతూనే ఉంటుంది. ఈ సర్పంచ్ ఇక్కడ గ్రామస్తులు అందరూ కూడా ఇప్పుడే నేను రిక్వెస్ట్ చేశాను. వాళ్ళు కూడా అది అన్నీ కూడా అఫారెస్ట్ చేసేసి ఇక్కడ నల్లమద్ది కానీ నీరేడు కానీ అట్లాంటి I mean వృక్షాలన్నీ కూడా పెట్టేసి తర్వాత అక్కడ కాఫీ ఆర్ పెప్పర్స్ కూడా ఇంట్రొడ్యూస్ చేయడానికి వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. నెక్స్ట్ హార్టికల్చర్ సీజన్స్ వచ్చినప్పుడు ప్రత్యేక చర్యలు తీసేసుకొని ఈ ఏరియాని సాచురేషన్ పద్ధతిలో చేయడానికి ఏర్పాటు చేయమని కూడా అక్కడ ఎంపీడీఓస్ అండ్ ఎన్ఆర్జీఎస్ సిబ్బందులకి ఆదేశం ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఉంటున్న ఈ సచివాలయం, గ్రామ సచివాలయం కూడా ఇంకా ఒక 50% 60% కంప్లీట్ చేసేసి దాంతో వదలడం జరుగుతుంది. అది కూడా త్వరగా కంప్లీట్ చేసేసి ఈ గ్రామాలకి ఇమీడియట్గా ఒక కొత్త భవనాలు కూడా తీసుకురావడానికి ఏర్పాటు చేస్తాము. ఇది కాకుండా ఆకులూరు విలేజెస్ కూడా ఆల్రెడీ పిఎంజిఎస్వై కింద జన్మన్ కింద శాంక్షన్ జరిగింది. దాంట్లో కూడా లాస్ట్ జరిగిన తుఫాన్లో అన్ని కూడా I mean కొట్టుకుపోయిందని చెప్పారు. సో ఆ కాంట్రాక్ట్ కూడా మళ్ళీ పిలిపించేసి అది కూడా త్వరగా కంప్లీట్ చేస్తే అట్లీస్ట్ ఆకులూరు ప్రజలన్నీ కూడా ఇక్కడ సాపర్ల వరకు వాళ్ళు రావడానికి ఉన్న రహదారి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. చట్రపల్లి లాస్ట్ టైం ఒక కొండ చెరువులో ఒక పర్సన్ చనిపోవడం జరిగింది, ఒక ఆవిడ చనిపోవడం జరిగింది. అక్కడ దాదాపుగా ఒక 40 హౌసెస్ అక్కడ ఉంటుంది. వాళ్ళు కూడా ఇక్కడ పునర్నిర్మాణం చేసేసి ఇంకో కొత్త చోటుకు రావాలని వాళ్ళు కోరడం జరుగుతుంది. ఇది టోటలీ ఒక ఫారెస్ట్ ఎన్క్లోజర్స్ వలన ఇక్కడ కొన్ని డోనర్స్ అంటే కొన్ని ఎక్స్చేంజ్ ఇక్కడ ఉంటున్న ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు ఉంటున్న ఓనర్స్కి కోరిక పెట్టడం జరిగింది. వాళ్ళకి ఆ చట్రపల్లి రీజియన్స్లో వాళ్ళు వ్యవసాయం చేసుకుంటే ఇక్కడ ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు ఎక్కడ ఇచ్చామో ఆ లొకేషన్స్కి వాళ్ళకి నిర్మాణం చేయడానికి కావాల్సిన గదిలో ఇవ్వమని కోరడం జరిగింది. ఇక్కడ సర్పంచ్ గారు అండ్ గ్రామ పెద్దలందరూ కూడా కూర్చోపెట్టి మాట్లాడిన తర్వాత then forest డిపార్ట్మెంట్కి చెప్పేసి ఈ కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. ఇప్పుడు పిఎంజే I mean గ్రామ ఆవాస్ యోజనలో కింద నెక్స్ట్ రాబోయిన శాంక్షన్స్లో వాళ్ళందరికీ కూడా శాంక్షన్ చేసేసి కొత్త చోట్ల కట్టడానికి ఏర్పాటు చేస్తాం.
Thank you.